Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో గోరుచిక్కుడుకాయ తోటి కొంచెం వెరైటీగా డిఫరెంట్గా కూర ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీని ఎక్కువగా మహారాష్ట్రియన్స్ వండుతూ ఉంటారు, నేను అక్కడే నేర్చుకున్నాను. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఇలా వండి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. ఈ కూర అన్నంలోకి బాగుంటుంది, రోటీల్లో కూడా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ అయితే మనం ఎప్పుడు చేసుకునే ఫ్రైలు మసాలా కూరలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఇష్టపడతారు.
ముందుగా లేత గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలి. తీసుకుని ఇలా శుభ్రంగా కడిగిన తరువాత ముచ్చుకలు తీసేసి వన్ ఇంచ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి.
వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగ వన్ ఇంచ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడగాలి. కడిగి వీటిని రెండు ముక్కల కింద తెంపుకోవాలి. ఎందుకంటే వీటిని కొంచెం నూనె లేకుండా వేయిస్తాము, వేయించేటప్పుడు పేలుతాయి. అందుకని వీటిని ముక్కల కింద చేయాలి. ఇన్ని మిరపకాయలు అనుకుంటున్నారా? ఇవి అసలు కారం లేవు, అందుకనే ఇన్ని వేశాను. అయినా కూడా ఇంట్లో మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక మూకుడులో ఒక చెంచా, చెంచా కూడా కాదు, చెంచా కన్నా తక్కువ నూనె వేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ముందు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. మనం ముక్కలు చేసి వేసుకుంటున్నాము చూడండి, గుర్తుపెట్టుకోండి.
ఈ మిరపకాయల్ని ఇలా కలుపుతూ వేయించాలి. కొంచెం పచ్చివాసన పోయి రంగు మారిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుడులో నూనె ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం తరిగి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసి కలుపుతూ మధ్య మధ్యలో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళకి ఈ కూర చేసే విధానం కొంచెం కొత్తగా అనిపిస్తోందా? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మధ్యలో ఒకసారి మూత తీసి కలపాలి. ఇందులో ఉప్పు అలాంటివి ఏమీ వేయక్కర్లేదు, జస్ట్ పచ్చివాసన పోయే వరకే కొంచెం మాడినట్టుగా అవుతుంది కదా, అలా చేసుకోవాలి.
మూడు నాలుగు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసి కలపాలి. చూస్తారు కదా, బాగా మగ్గిపోయింది. మనం వేసినప్పుడు నిండా ఉంది, ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని తొక్క తీసి మీడియం సైజు ముక్కల కింద తరగాలి.
వేసిన గుళ్ళు పల్లీలు అంటాం కదా, ఈ పల్లీల్ని వేయించుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పల్లీలని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాక మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు ఒలుచుకుని ఇందులో వేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కడిగి వేయాలి. వేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తాక ఇలా బరక బరకగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు ఇదే జార్లో మనం వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి కొంచెం కచ్చా బచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు కొంచెం చేసుకుని మిగిలింది మళ్ళీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని ఈ మిగిలింది కూడా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే
దీన్ని మరీ ముద్దలాగా చేసేయకూడదు, బాగుండదు, పచ్చడిలాగా అయిపోతుంది. కొంచెం అక్కడక్కడ ముక్కలు కనపడాలి. మనం ఎప్పుడు రొటీన్గా మన ఇంట్లో చేసుకున్నట్టుగానే చేసుకుంటే బోర్ కొడుతుంది. పిల్లలకి అప్పుడప్పుడు మామూలుగానే గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడరు, అలాంటిది రొటీన్గా చేస్తే అసలు ఇష్టపడరు. ఇలా వెరైటీగా చేస్తే కొంచెం తింటారు. రెండోసారి కూడా గ్రైండ్ చేయడం అయింది. ఇప్పుడు ఇది అదే బౌల్లో తీసుకుందాము. ఒకేసారి అంతా వేసేస్తే ముద్ద అయిపోతుంది, అందుకనే రెండు మూడు సార్ల కింద కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము.
ఇప్పుడు ఒక మూకుడులో మనం గోరుచిక్కుడుకాయలు వేయించిన మూకుడులోనే నూనె వేసి వేడి చేశాను. నేను ఇక్కడ పప్పు నూనె వేసాను. ఇప్పుడు ఇందులో మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. కొంచెం పంచదార వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు మగ్గించాలి, మధ్య మధ్యలో కలుపుతూ. మధ్యలో ఒకసారి కలుపుదాము. కలిపే ముందు కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇందులో వేయాలి. పోపులో కన్నా ఇందులో వేస్తే బాగా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. కొంచెం మెత్తబడే వరకు మగ్గించాలి. ఒక్కసారి మూత తీసి కలుపుదాము. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు పసుపు వేశాక ఒకసారి కలిపి మనము గ్రైండ్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇది పైనుంచి వేసేయాలి. వేసి ఇలా స్ప్రెడ్ చేసి కలపకుండా మూత పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. కొంచెం ఫ్లేమ్ పెంచాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఇలాగే వేయించుకోవాలి. మధ్యలో ఒక్కసారి కలపాలి.
ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న ముద్ద ఉంది కదా, పల్లీలు పచ్చిమిరపకాయల ముద్ద, ఇది వేయాలి. ఇది వేసి కొంచెం స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. సరే మూత తీసి కలుపుదాము. కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని, ఎందుకంటే ఇప్పుడు పప్పులు వేసాం కాబట్టి ఫ్లేమ్ తగ్గించుకొని వండాలి. ఇప్పుడు ఇంక ఇలాగే మూత లేకుండా మగ్గించాలి.
ఇలా మధ్య మధ్యలో మాడిపోకుండా సిమ్ములో పెట్టి వేయించాలి. ఈ స్టేజ్లో ఉప్పు అది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చక్కగా వేగింది చూడండి.
ఫైనల్గా ఒక్కసారి కలిపి స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
మీకు ఈ కొత్త రకం కర్రీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
తీసి వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీరతోటి అలంకరించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కూర రెడీ.